నూతన శుభోదయంలో అన్ని పనులు మానేసి దేవుని పాదాల దగ్గరికి వచ్చి కూర్చున్నావు. ఈ ఉదయం దేవుని రెక్కల కిందకు వచ్చి కూర్చున్నావు. దేవుని ప్రేమించి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నిన్నటిది వదిలేసే, మొన్నటిది వదిలేసే, ఈరోజు నిన్ను క్రొత్తగా ప్రారంభించు. ఈరోజు నీ నూతనంగా నువ్వు మొదలుపెట్టు. ఎందుకంటే ఇది నీకు పాత రోజు కాదు, ఇది క్రొత్త రోజు. ఈరోజు అయిపోతే రేపు మళ్ళా నీ క్రొత్త రోజు. ఈ నూతన శుభదినాన్ని ఉటంకిస్తూ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నువ్వు ఈరోజు క్రొత్తగా ఆలోచించు. నంబర్ 1, ఈ ఉదయం నీకు ఇస్తున్నటువంటి మాట. రెండవది, క్రొత్తగా ప్రయత్నించు. నంబర్ 3, క్రొత్త పని మొదలుపెట్టు. క్రొత్తగా ఆలోచించు, క్రొత్తగా ప్రయత్నించు, క్రొత్త పని మొదలుపెట్టు. అంతేకాదు, దేవుణ్ణి కలుసుకునే విషయంలో కూడా ఈరోజు నూతనంగా కలుసుకో. ఒక నూతన దినం మన విషయాలన్నిటినీ నూతన పరచమని చెప్తుంది. ఒక నూతన శుభోదయం మన సంగతులన్నిటినీ నూతన పరచమని చెప్తుంది. కొంతమంది మొన్నల్లో బతుకుతారు, కొంతమంది నిన్నల్లో బతుకుతారు, కొంతమంది రేపట్లో బతుకుతారు. దేవుడు అంటున్నాడు, నేను నిన్నటికీ దేవుణ్ణే, రేపటికే దేవుణ్ణే, ఈరోజు కూడా దేవుణ్ణే. నేను నిన్నటికీ దేవుణ్ణి, రేపటికి దేవుణ్ణి, ఈరోజు కూడా దేవుణ్ణే. కొన్ని సంవత్సరాలు వేదనామయమైన బ్రతుకు బ్రతికాను నేను. ప్రతిరోజు ఒక నిరాశ. పొద్దు పొడిచిందా, తెల్లారిందా, పొద్దు గుంకిందా, అయిపోయిందా, నిరీక్షణ లేదు, ఆశ లేదు, ఇక రోజులన్నీ ఇంతే అనుకున్నా. కానీ ఒక శుభోదయం నాకు ఒక క్రొత్త అనుభూతిని, అనుభవాన్ని పంచింది. ఏమిటి ఆ రోజు స్పెషల్ అంటే, జీవం గల దేవుడు ఆ రోజు నన్ను దర్శించాడు.
అన్ని రోజుల్లాగే ఆ రోజు అనుకున్నా. అన్ని రోజులు మారని రోజులు కదా, ఆ రోజు కూడా మారని రోజే. అన్ని రోజులు నిరాశ నిస్పృహలతో నిండిన రోజులు కదా, ఆ రోజు కూడా అలాంటి రోజే అనుకున్నా. కానీ ఆ రోజు నా జీవితం ఒక ఆశ్చర్యకరమైన మలుపు తిరిగే రోజుగా మారిద్దని నేను ఊహించాల. ఇక అక్కడి నుంచి ప్రతిరోజు ఒక నూతన శుభోదయం, ఒక నూతనమైన ఒరవడి, ఒక నూతనమైన ఆలోచన, ఒక నూతనమైన ప్రయాణం, ఒక నూతన క్రియ. ఏ రోజు ప్రభువు నన్ను దర్శించిన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అప్పటి నుంచి ఇప్పటిదాకా ఇక నిరాశ నిస్పృహలు, ఇక ఇది ఇంతే, ఇంక ఇంతే, ఇది మారదు, ఇక ఇది జరుగుతానే ఉంటుందనే ప్రశ్న లేదు. ప్రతిరోజు నూతనంగానే జరుగుతుంది. మన దేవుడు నిత్య నూతనుడు. మన దేవుడు ఎప్పుడు కొత్తగానే ఉంటాడు మనకి. అట్లాగే మన ఎడల ఆయన కార్యాలు కూడా ఎప్పుడు నూతనమైనవిగా ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఆయన విషయమై మన ఆలోచనలు కూడా నూతనమైనవిగా ఉండాలని ఆయన కోరుతున్నాడు. మీలో ఎంతమందికి అర్థమైందో ఏమో నా సోప, ఏమన్నా అర్థమైందా? సింపుల్గా ఒక మాటలో చెప్పాలంటే ఇదే విషయం. ఈ శుభోదయాన దేవుడు ఒక నిరీక్షణను నీకు ఇస్తున్నాడు. నేను నీకు నిర్ణయించినటువంటి దినము సమీపమైంది. అది నీ విడుదల దినం, నిన్ను విమోచించే రోజు. నీ ఎడల ఆశ్చర్యమైన కార్యాలు, నేను దాచి ఉంచిన విషయాలన్నిటినీ నీ ఎడల నెరవేర్చే రోజు. నువ్వున్న ఆ బంధకాల్లోంచి నేను నిన్ను విడిపించే రోజు. వరుస క్రమంలో వచ్చే రోజులలో అది ఒక రోజు అయి ఉండబోతుంది. నువ్వు నమ్ము, ధైర్యం తెచ్చుకో, నిబ్బరం కలిగి ఉండమను. ఎందుకో తెలుసా? నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, అంతకంటే ముందు నేనే నిన్ను ప్రేమించాను. నా ప్రేమ నెరిగి నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు గనుక నా వాగ్దానాలు నీకే. నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పిస్తాను, భయపడద్దు. ఎలా అనే ప్రశ్న నాకు వేయొద్దు, నేను తప్పిస్తా, నీకెందుకు, నువ్వు ధైర్యంగా ఉండు. రెండు, తప్పించడమే కాదు, విడిపించడమే కాదు, నీ తలనెత్తి నేను నిన్ను ఘనపరచబోతున్నాను. నీ తలనెత్తి నేను నిన్ను ఘనపరచబోతున్నాను. అనేకుల ఎదుట నేను నిశ్చయముగా నిన్ను గొప్ప చేయ మొదలుపెట్టేదను. నిందపాలై కృంగిపోయిన నిన్ను నీ నీతి సూర్యుని కాంతి వలె తేజరిల్లేటట్లు నేను చేయబోతున్నాను. నిరాశను వదిలే, నిస్పృహను వదిలే.
నువ్వు రహస్యమందు ఏడ్చే ఏడ్పు, నువ్వు రహస్యమందు కార్చే కన్నీళ్ళు, నీ గుండెలో రహస్యమందు నువ్వు పడే మనోవేదన నాకు తెలుసు నా కుమారి, నాకు తెలుసు నా కుమారుడు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అది దేన్ని బట్టో నాకు తెలియదు. కొంతమంది కళ్ళల్లో నీళ్లు రావు, కానీ గుండెల్లో వేదన, ఆ వేదంతోనే తిరుగుతూ ఉంటారు. ఏడిస్తే అది ఒక చిన్నతనంగా ఉంటుంది ఎందుకులే అని ఆ ఏడుపును అణుచుకొని ఆ గుండెల్లో ఆ భారాన్ని పెట్టుకొని తిరుగుతూ ఉంటారు. దేవుడు మాట్లాడమంటున్న మాటలు. కొంతమంది అయితే బయటపడి ఏడ్చుకుంటూ ఉంటారు. కొంతమంది ఎవ్వరికి తెలియని ప్రదేశాల్లో కూర్చొని ఏడ్చుకుంటారు. ఎవరెవరు ఎక్కడ ఎలా విలపిస్తున్నారో, ఏ బంధకాల్లో చిక్కుకొని విలవిల్లాడిపోతున్నారో నాకు తెలియదు, నా దేవునికి తెలుసు. కానీ ఈ శుభదినాన, ఈ శుభోదయాన నా దేవుడిస్తున్న మాట, నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నేను నిన్ను తప్పిస్తాను. అంతేకాదు నేను నిన్ను ఘనపరుస్తాను. అంతేకాదు ఇంకా చాలా మాటలు ఉన్నాయి. నీవు నన్ను ప్రేమించుచున్నావు గనుక నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా నేను చేతును, దరిద్రులుగా ఉంచను, దరిద్రులుగా ఉంచను, శాపగ్రస్తులుగా ఉంచను, వారిని సమృద్ధి గలవారుగా ఆస్తికర్తలుగా నేను చేతును అంటాడు సామెతల్లో. చూస్తారా? జ్ఞానమై ఉన్న యేసు మాటలవి. సామెతల గ్రంథం 8వ అధ్యాయం 21వ వచనం చదువు.
నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేయుదును, వారి నిధులను నింపుదును.
దరిద్రులుగా ఉంచను. వారు జ్ఞానం విషయంలో ఐశ్వర్యవంతులై ఉంటారు. వారు భౌతిక, మానసిక, ఆత్మీయ విషయములలో ఐశ్వర్యవంతులుగా ఉండునట్లు నేను చేస్తాను. ఎందుకంటే వారు నన్ను ప్రేమిస్తున్నారు. హల్లెలూయా. ఇంకేం చెప్పాడు? ఇది మూడవది. మొదటి మాట ఏమిటి? విడిపిస్తాను. రెండోది ఏమిటి? గొప్ప చేస్తాను, ఘనపరుస్తాను. మూడోది ఏమిటి? ఆస్తికర్తలుగా చేసి వారి నిధులను నింపుతాను, వారి కరువుని నేను తొలగిస్తాను అని మాట్లాడుతున్నాడు. భౌతికంగా కరువుతో అల్లాడుతున్న వాళ్ళు ఉన్నారు. దేవుడు దాన్ని కూడా తీసేస్తాను అంటున్నాడు. ఏ రోజుకు ఆ రోజు, ఏ రోజుకు ఆ రోజు పక్షులు బతికినట్టే.
నీకు ఆ పరిస్థితి ఉండదు. ఆ కరువు తొలగించి అనేకుల కడుపులు నింపేటట్టు నేను నిన్ను ఆశీర్వదిస్తానని ఆయన మాట్లాడుతున్నాడు. యోసేపు ద్వారా ఈ మూడు చేశాడు. బంధకాల్లోంచి యోసేపును విడిపించాడు. రాజు సముఖంలో అతన్ని గొప్ప చేశాడు. అతని ద్వారా ధాన్యం భద్రపరిచి 7 సంవత్సరాల కఠినమైన కరువులో ప్రజల కడుపులు నింపేటట్టు యోసేపును దీవించాడు. కొట్టు కొట్టు, నీ బ్రతుకంతా దరిద్రతతోనే తెల్లారిద్ది అనుకుంటున్నావా? బంధకాల్లోనే అయిపోయింది అనుకుంటున్నావా? అధోగతిలోనే అంతం అనుకుంటున్నావా? అయినా పర్వాలేదు ప్రభువా నీకు స్తోత్రం అనగలిగే మనసు నీకుందా? ఆయన అంటున్నాడు, నీవున్న పరిస్థితుల్లోంచి, ఆ బంధకాల్లోంచి నేను నిన్ను బయటికి తీసుకొస్తాను. నీవు పడి ఉన్న ఆ మరణ పడకలో నుంచి నేను నిన్ను లేపుతాను. నీవు పడి ఉన్న ఆ పాపిష్టి స్థితిగతుల నుంచి నేను నిన్ను వెలుపలికి తీసుకొస్తాను. ఇది నీ బలాన్ని బట్టి కాదు, నా బలాన్ని బట్టి నేను చెప్తున్నాను. ఒకప్పుడు జైల్లో చాలి చాలని కూడు తిన్న యోసేపు ఇప్పుడు ఏం చేశాడు? ఎంతమంది కడుపులు నింపాడు నీకు తెలుసా? ఐగుప్తు ప్రజలు బతికున్నారు అంటే ఆ 7 ఏళ్ల కరువులో యోసేపు పుణ్యమే. ఆఖరికి యోసేపును అమ్ముకున్న అన్నలు, తండ్రి, కుటుంబం అంతా బతికిందంటే కారణం ఎవరో తెలుసా? యోసేపే. తిట్టారు, తన్నారు, చంపబోయారు, అమ్ముకున్నారు. కానీ యోసేపు వాళ్ళ గురించి ఏమన్నాడు తెలుసా? అన్నా, మీరు నా దగ్గరకు వచ్చారు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించేదను అన్నాడు. ఈరోజు నీకు పరిస్థితి లేదు. తోడబుట్టిన వాళ్ళు, కుటుంబీకులు ఎవరు అంత సాయం చేస్తారని ఆశపడుతున్నావు, ఎదురు చూస్తున్నావు, ఏడుస్తున్నావు. దొరకట్లా ఏ సాయం, అటు బయట లేదు, ఇంటి వాళ్ళ దగ్గర లేదు, ఎవరి దగ్గర లేదు. కూర్చొని ఏడ్చుకోవచ్చు నువ్వు. కానీ దేవుని వాగ్దానం, వాళ్ళకి నీవు దేహి అంటం కాదు, నేను నిన్ను సమృద్ధిగా ఆశీర్వదించి నీ చేతులతో వారికి ఇచ్చేటట్టు నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను అంటున్నాడు ఆయన. గుర్తుపెట్టుకో, ఈరోజు ఆదివారం దేవుడు నీకు ఇస్తున్న ఈ వాగ్దానాల సంపదని గుర్తుపెట్టుకో. రాసుకో, డేట్ వేసి రాసుకో. నా తండ్రి ఈవేళ నాతో మాట్లాడాడు.
వాళ్ళ చేతులకి వాళ్ళ వైపు వీళ్ళ వైపు చేతులు చాపడం కాదు, నీ దగ్గరికే వాళ్ళు వస్తారు. నిన్నే వారు చేయి చాపి ఆశ్రయించే రోజు వచ్చింది. అలా చేస్తాడు ఆయన. ఎందుకంటే యోసేపు లైఫ్ కనపడుతుంది అక్కడ. నడి బజారులో పశువు నమ్మినట్టు అమ్మి అప్పచెప్పారు. చివరికి దేహి అనుకుంటా ఆయన దగ్గరికి పోయారు. అయితే ఆయనే ఉన్నాడు, పగ సాధించాడా? లేదు, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదను అంటాడు. అనేకులకు పోషణకర్తగా నీ ఉండునట్లు, నిన్ను ఆస్తికర్తగా చేయటమే కాదు, నీ నిధులను ఆయన నింపుతానని మాట్లాడుతున్నాడు. ఆమేన్. ఎంతమంది నమ్ముతున్నారు ఈ విషయాన్ని? నమ్మిన వాళ్ళందరూ తప్పకుండా స్వతంత్రించుకుంటారు. సందేహించినోడు ఖచ్చితంగా పొందడు. విశ్వసించిన వాళ్ళందరూ స్వతంత్రించుకుంటారు. కాబట్టి మీరు ఏ స్థితిలో ఉన్నా కలత చెందొద్దు. దేవుని అందలి ప్రేమని కోల్పోవద్దు. చాలా విషయాలు మాట్లాడాడు. నీకు కీడుకరంగా ఉన్న పరిస్థితులు కూడా నీ మేలుకే వచ్చేటట్టు నేను మారుస్తాను అంటున్నాడు ఆయన. నీ మేలుకు వచ్చేటట్టు నేను మారుస్తాను అంటున్నాడు. రోమాపత్రిక 8:28.
దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
మేలుకే వస్తాయి. నువ్వు ప్రజెంట్ ఎదుర్కొంటున్న ఇబ్బందులన్నీ, ఈ శోధనలన్నీ, ఈ వేదనలన్నీ, ఈ మనోదుఖం, ఈ కలత, ఈ కన్నీళ్ళు, ఈ అవమానాలు, ఈ పడటాలు, లేవటాలు, ఈ తొట్టుపాట్లు, ఈ గలిబిలి అంతా కలిసి నీ మేలుకే వచ్చిందే. నీ మేలుకే కాదు, నీ ద్వారా అనేక మంది మేలుకొచ్చిద్ది. ఎందుకంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు. ఇది నీ అర్హత. ఏం చేస్తున్నావు? నువ్వు ఆయన్ని ప్రేమిస్తున్నావు, అంతేనా? ఇంకా ఇంకా ఉంది. నేను నీకు జీవ కిరీటం ఇచ్చేదని అంటున్నాడు. ఈ సంగతులన్నీ ఇంకా చాలా ఉన్నాయి. దేవుని ఆత్మ ప్రేరణలో నేను పలికిన ఈ విషయాలు మర్చిపోవద్దు. విశ్వసిద్దాం. మీరు నేను అందరం స్వతంత్రించుకుందాం. కృంగిన మన హృదయాలను రేపుకుందాం. ప్రేమగా దేవుని వైపు మళ్ళుకుందాం. రండి, ప్రార్థన చేద్దాం.
ఇప్పటి వరకు జరిగిన కార్యాలు ఒక ఎత్తు, ఇక ముందు నీ జీవితంలో నా దేవుడు చేయబోతున్న కార్యాలు మరో ఎత్తు. తన బలమైన కార్యాలను నీకు చూపించబోతున్నాడు నా దేవుడు. ఒకటొకటిగా ఒకటొకటిగా నువ్వు మొత్తం స్వతంత్రించుకుంటావు. నువ్వు పడున్న ఆ మరణ పడక నుంచి నా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు, నిన్ను స్వస్థపరుస్తున్నాడు ఆయన. నువ్వు అనుకుంటుండొచ్చు, ఇక అయిపోయింది నా చరిత్ర, ఇక లేదు నాకు అవకాశం. నో, నిన్ను ఆయన లేవనెత్తబోతున్నాడు, చెప్తున్నాడు. నువ్వు నా బంధకాల్లోంచి నేను విడిపించబోతున్నాడు. నువ్వు పోరాడుతున్న సమస్య మీద నీకు జయమును ఆయన అనుమతించాడు. నీకు నిర్ణయించిన రోజు సమీపమైంది. ఆ కార్యాన్ని నీవు చూస్తావు. నీ సంతతి విషయంలో కూడా దేవుడు సిద్ధపరిచిన కార్యము త్వరలోనే నువ్వు చూడబోతున్నావు. నీ పిల్లలను నా తండ్రి ఆశీర్వదించబోతున్న ఘట్టాన్ని నువ్వు చూడబోతున్నావు. సేవకుడా, నీ సేవలో ఒక వినూత్నమైనటువంటి ఆశీర్వాదకరమైన అనుభవాలని నీవు స్వతంత్రించుకోబోతున్నావు. నూతనమైన క్రియలను నీ పరిచర్యలో నా దేవుడు చేయటం నువ్వు చూడబోతున్నావు. ఒక్కరోజు చాలు దేవుడికి, ఒక్కరోజు చాలు. చరిత్ర తిరగరాయడానికి ఒక్కరోజు చాలు దేవుడికి, ఒక్కరోజు. నీ పరిస్థితులు మార్చడానికి ఓన్లీ వన్ డే, ఒక్క డే, ఒక్క రోజు చాలు. స్తోత్రం చెప్పు. నీ ప్రయత్నాన్ని సఫలపరుస్తున్నా నా దేవునికి ప్రార్థన.
స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. ప్రేమ కలిగిన మా దేవా, దయగలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు, వందనాలయ్యా. ఈ పునరుత్థానపు వేళ ఈ మొదటి ఆరాధనలో సూటిగా స్పష్టంగా నాతో, మాతో, మా అందరితో కూడా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. ఈవేళ నాయన నీ బిడ్డల కన్నీళ్లు నువ్వు చూసావు తండ్రి, మా ప్రార్థనలు నువ్వు విన్నావు నాయన. అద్భుతమైన రీతిలో మా ప్రాణాలను సేద తీర్చినందుకొరకే నీకు స్తోత్రాలు ప్రభువా. నిన్ను ప్రేమిస్తూ నాయన నీ అందలే నిరీక్షణ కలిగి నువ్వు ఇవ్వబోతున్న ఆ శుభోదినం కొరకు, శుభోదయం కొరకు ఎదురు చూడడానికి సహాయం దయచేయండి తండ్రి. ఈ విశ్వాస యాత్రలో ఒక యోసేపు వలె నిన్ను ప్రేమిస్తూ నీ ఎడల నమ్మకంగా బ్రతకడానికి మాకు కృప దయచేయండి నాయన.
మా జీవితాల్లో అద్భుతాలు చేయబోతున్నానని మాట్లాడావు తండ్రి. విడుదల కలిగించబోతున్నానని మాట్లాడావయ్యా. రోగముల నుండి స్వస్థతను ఇవ్వబోతున్నానని మాట్లాడావు తండ్రి. మా నిందలు పూదండలుగా మార్చబోతున్నానని మాట్లాడావయ్యా. నూతన కార్యాలు, నూతన అధ్యాయం మా జీవితంలో ప్రారంభించబోతున్నానని మాట్లాడావు. నిండు మనసుతో నీకు స్తోత్రాలయ్యా. మా ప్రతి కన్నీటి బొట్టుకి నువ్వు సమాధానం ఇవ్వబోతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. నీకు నిండు మనసుతో కృతజ్ఞతలు ప్రభువా. ఇప్పటికే ఎన్నో కార్యాలు మా జీవితాల్లో చేశావు తండ్రి. ఇక ముందు కూడా మీరు చేయబోతున్న కార్యాలను బట్టి నిండు మనసుతో మీకు కృతజ్ఞతలు నాయన. నీకు స్తోత్రాలు ప్రభువా. నువ్వు ఈరోజు పలికించిన మాటలు పూర్తి స్థాయిలో విశ్వాసం ఉంచి నాయన మా జీవితాలు అవి స్వతంత్రించుకోవడానికి సహాయం దయచేయి. ఇంతవరకు వాక్యం అందించిన మీ దాసులను మీ ఏడంతల ఆత్మచేత నింపండి ప్రభువా. మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని ప్రసాదించండి నాయన. నీకే వందనాలు తండ్రి, నీకే స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఈరోజు మాతో మాట్లాడాడు అన్న వాళ్ళు రెండు చేతులు ఎత్తి దేవునికి గట్టిగా ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలయ్యా, కృతజ్ఞతలు నాయనా. ఈ మొదటి ఆరాధన నీ నామానికి మహిమకరంగా జరిగించారు, అందును బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇక్కడ నిలవబడిన వ్యక్తుల జీవితాల్లో మీరు చేయబోతున్న కార్యాలన్నిటిని బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. త్వరలోనే, కొద్ది రోజుల్లోనే నీ బిడ్డలు సంతోషంతో, ఆనంద బాష్పాలతో, కృతజ్ఞతతో నాయన నీ సన్నిధిలో సాక్ష్యం చెప్పి గంతులు వేసేటట్లుగా అద్భుతాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు, ఊహకు మించిన కార్యాలు మీరు జరిగించబోతున్నందుకొరకే మీకు స్తోత్రాలు నాయన, కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అన్ని కార్యాలను బట్టి నీకు స్తోత్రాలయ్యా, అన్ని విషయాలను బట్టి నీకు స్తోత్రాలయ్యా, మా జీవితాల్లో నీ కదలికలను బట్టి నీకు స్తోత్రాలు నాయన. ఈరోజు మీ దాసుని ద్వారా మీరు మాకు అందించిన మాటలను బట్టి నీకు స్తోత్రాలు నాయన. నిండు మనసుతో నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ మాటలను విశ్వసించి ఆనందంతో, సంతోషంతో, కృతజ్ఞతతో, ఆనంద గానాలతో ముందుకు కొనసాగడానికి ఒక్కొక్కరికి కృపదయచేయండి నాయన. జరగబోయే రెండవ ఆరాధన కూడా నీ నామానికి మహిమకరంగా జరిగించు తండ్రి. రెండవ ఆరాధనలో కూడా నీ దాసుని బలంగా వాడుకొని నాతో, మాతో, ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులతో, అన్ని జనులతో, అందరితో మీరు మాట్లాడి మీ నామానికి మహిమ తెచ్చుకోండి అయ్యా. నీ బిడ్డలు బయలుదేరి వెళ్తుండగా మార్గాల్లో తోడుగా ఉండు నాయన. క్షేమకరమైన ప్రయాణం దయచేయండి తండ్రి. వారు తెచ్చుకున్న నూనెని శక్తితో నింపు నాయన. విశ్వాసంతో, ప్రార్థనతో వినియోగిస్తున్నప్పుడు బలమైన కార్యాలు జరగాలి నాయన. నీకే వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు వారి దివ్యమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యత సహాయ సహవాస సమాధానములు సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికి సదాకాలము తోడై ఉండి నిత్యంతములో చేరు పర్యంతం నడిపించును గాక.
యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం. యేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందరం చెప్దాం హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.